ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ప్రతి నెల వచ్చే మైత్రేయముహూర్తం ఎన్నో విధాలుగా అందరికీ అప్పులు తీర్చే చక్కటి మార్గం. మరి ఇది విన్నవాళ్ళు, ఈ ప్రోగ్రాం చూసిన వాళ్ళు, ఫాలో అవుతున్న వాళ్ళు నాకు ఇస్తున్న ప్రోత్సాహం మరువలేనిది. చాలా చాలా thanks. మరి ఈ నెలలో మైత్రేయముహూర్తం ఎప్పుడు వస్తుందో తెలుసుకునే ముందు మహాలక్ష్మి కటాక్షం కోసం ప్రతి నెల మనం చెప్పుకునే చిన్న టిప్పుతో మొదలు పెడదామా? లక్ష్మీదేవి కటాక్షం ఉంటేనే ఇల్లు సకల సౌభాగ్యాలతో ధనవస్తు వాహనాలతో కళకళలాడుతుంది కదా. ఆ తల్లిని ప్రసన్నం చేసుకోవాలంటే ప్రతి ఒక్కరూ పాటించవలసిన పరిహారం ఇవాళ మరొకటి చెప్పుకుందాం. మహాలక్ష్మి అష్టకాన్ని రోజుకి 8 మార్లు 40 రోజుల పాటు పారాయణ చేయాలి. అలాగే అప్పులు తీర్పోవడానికి మైత్రేయ ముహూర్తాన్ని అనుసరించామా, ఒక్క సంవత్సరంలో అప్పులు రుణాలు ఖచ్చితంగా తీరిపోయే మార్గం అదే దొరుకుతుంది. ప్రతి నెల 2 సార్లు వచ్చే మైత్రేయముహూర్తం చాలా చిన్న మొత్తంలో అప్పు ఈ ముహూర్తంలో తీర్చిన దాన్ని పూర్తిగా తీర్చేసే అతి గొప్ప ముహూర్తం. ఈ నెలలో ఈ మైత్రేయముహూర్తం ఎప్పుడో చూద్దామా? మొదటి ముహూర్తం మే 7, 2024 ఉదయం 4:29 నుంచి ఉదయం 6:16 వరకు. మేషలగ్నం, అశ్విని రెండో పాదం, కృష్ణ చతుర్థి, మంగళవారం. ఇక రెండో ముహూర్తం మే 23, 2024 సాయంత్రం 5:48 నుండి సాయంకాలం 7:59 వరకు. వృశ్చిక లగ్నం, అనురాధ నక్షత్రం, రెండో పాదం, పౌర్ణమి, కృష్ణ ప్రధాన తిథి, గురువారం. శుభమస్తు. సర్వే జన సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.